నమస్తే, నేను ప్రియా. Welcome to అంకం న్యూస్. జూబ్లీ హిల్స్లో ఎమ్మెల్యేగా నవీన్ యాదవ్ గెలుపు ఖాయం. సీనియర్ కాంగ్రెస్ లీడర్ సుబ్రహ్మణ్య స్వామి ఆలయ చైర్మన్ రేపాల వెంకటేశ్వర్లు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో సీనియర్ కాంగ్రెస్ నాయకులు, ఆలయ చైర్మన్ రేపాల వెంకటేశ్వర్లు నవీన్ యాదవ్ను అత్యధిక మెజారిటీతో గెలిపించాలి అని ప్రచారం చేశారు. యూసుఫ్గూడ, బోరబండ, సోమాజిగూడ, రహమత్ నగర్ కాలనీలో ఎన్నికల ప్రచారం జోరుగా నిర్వహించారు. నామినేషన్ వేయక ముందు నుండే నవీన్ భారీ మెజారిటీతో గెలిపించుకోవడానికి మైక్ ద్వారా ప్రచారం చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. లక్షలు ఖర్చు పెట్టి ప్రజాసేవ చేస్తున్న నవీన్ యాదవ్ను భారీ మెజారిటీతో గెలిపించుకుంటామని, యూత్ లీడర్లు, ఎంప్లాయీస్, మహిళలు ముఖాముఖి పెడుతున్నారని, ఆయన విజయం ఖాయమన్నారు. మంత్రులు, ఎమ్మెల్యేలు, నాయకులు ప్రచారంలో పాల్గొన్నారు.
Venkateswarlu, Subrahmanya Swamy temple chairman, West Marredpally, కా Congress party senior leader, cantonment. ముఖ్యంగా కంటోన్మెంట్లో కాంగ్రెస్ విజయం ఎలా వచ్చిందో, గణేష్ గారు, శ్రీ గణేష్ గారు ఎట్లా విజయం సాధించారో, అప్పుడు నేను కూడా పదహారు గంటలు బస్తీ బస్తీ తిరిగి కాంగ్రెస్ పథకాలు, గణేష్ అన్న గారు చేసిన సేవలు, అదేవిధంగా కంటోన్మెంట్లో కాంగ్రెస్ విజయం ఎలా వస్తుందో అంతకంటే బాగా మన కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ గారు హస్తం గుర్తుతోటి జూబ్లీ హిల్స్లో మేము ఈరోజు యూసుఫ్గూడకి వెళ్ళాం, ఎర్రగడ్డకి వెళ్ళాం, బోరబండ వెళ్ళాం, షేక్పేట షేక్పేట వెళ్ళాం, తర్వాత శ్రీనగర్ పంజగుట్ట కాన్ డివిజన్లో కూడా తిరుగుతున్నాం. ఎక్కడికి వెళ్ళినా ఈరోజు ప్రజలు చెప్తున్నారు, మేము చెప్పే ముందుకే వాళ్ళే ప్రజలే చెప్తున్నారు, మాకు యువ నాయకుడు అండి, మా మంచి ప్రజల్లో ఎప్పుడు కష్టం వచ్చినా దాదాపు మా బస్తీవాసుడు, లోకల్ క్యాండిడేట్, విద్యావంతుడు, బీఆర్ లక్షల జీతం వదిలిపెట్టుకొని కూడా ఇవాళ ప్రజాసేవ చేయాలని నిత్యం ప్రజల మధ్యన ఉంటాడు అని మనం మేము ఒక అపార్ట్మెంట్లో అసోసియేషన్ పోతే వాళ్ళు చెప్తున్నారు, మాకంటే ఎక్కువ వాళ్ళే చెప్తున్నారు. ఎందుకంటే ప్రజల మధ్యన తిరిగే నాయకుడు ఎప్పుడైనా విజయం వస్తుంది ఇక్కడ. ఎందుకంటే రెండు సార్లు ఓడిపోయినని ప్రజాసేవలు చేయాలి, మూడోసారి పట్టుదలతో హండ్రెడ్ పర్సెంట్ నూట ఒక్క పర్సెంట్ గెలుపు అనేది ఖాయం. భారీ మెజార్టీ నవీన్ యాదవ్ గారు ఎమ్మెల్యే కాబోతున్నారు జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ నుంచి. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు వారు చేసిన సెలక్షను చాలా యువ నాయకుడు చేశారు, జూబ్లీహిల్స్ ప్రజలు చెప్తున్నారు. అదే బీఆర్ఎస్ పది సంవత్సరాల పాలన చూశారు, మరి జూబ్లీహిల్స్ అభివృద్ధి అనేది యువక నాయకుని అవుతుంది. ఆయనకు ఎమ్మెల్యే లేకుండానే సేవ చేస్తున్నాడు. ఒకసారి మేమందరం ఎమ్మెల్యే సేవ చేసి అవకాశం ఇస్తాం, మాకు పదవి లేకుండానే సేవ చేస్తున్న, పదవి ఉంటే ఎక్కువ అవకాశం, ఎక్కువ సేవలు చేస్తాడని, ఎక్కువ స్కీమ్స్ ఇప్పిస్తాడని జూబ్లీహిల్స్ యొక్క నమ్మకం నమ్మకం ప్రజలు మేము దాదాపు అండి రోజుకి ఎనిమిది గంటలు పది గంటలు బస్సు బస్సు తిరిగినాం, యూసుఫ్గూడకి వెళ్ళాం, ఇవాళ బోర్బండకి వెళ్ళాం.
అంటే ప్రజలు ఎట్లా ఉంటున్నారు, ఏమంటున్నారు ప్రజలు?
బోరబండలో అయితే ముఖ్యంగా చెప్తున్నారు, రెహమత్ నగర్లో కూడా రెహమత్ నగర్లో కూడా అన్న మాకు నవీన్ అన్న ఎప్పుడు కష్టం వచ్చినా మన దాదాపు మా పిల్లల్ని చదివించి సొంత ఫీజు కట్టి సొంత ఖర్చుతోటి అన్న ఫీజు కట్టి చదివించిండు. ఇవాళ జూబ్లీహిల్స్లో మేము ఇక్కడ శ్రీనగర్కి వెళ్ళాం, సోమాజిగూడ వెళ్ళాం. అపార్ట్మెంట్ వాసులు, మహిళలు, యూత్ లీడర్లు, ఎంప్లాయీస్, ముఖ్యంగా యువకులు కూడా చెప్తున్నారు మాకు ఎప్పుడైనా అందుబాటులో ఉంటాడు నవీన్. ఇప్పుడు దీన్ని బట్టి చూస్తే కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్ నవీన్ యాదవ్ గారు గెలవడం అనేది వన్ నాట్ వన్ పర్సెంట్ అయింది. కానీ మాకు భారీ మెజార్టీతో రాహుల్ గాంధీ గారికి, ఖర్గే గారికి, సోనియా గాంధీ గారికి, రేవంత్ రెడ్డి గారికి మేము ఎక్కువ మెజార్టీ చూపు ఇవ్వాలి. మా అంచనా ప్రకారం ఇవాళ అన్ని పబ్లిక్ టాక్, ఎక్కడికి వెళ్ళండి పబ్లిక్ టాక్, ఈసీ కూడా వెళ్ళండి, ఫీడ్బ్యాక్ తీసుకున్నారు, ఛానల్సే చెప్తున్నారు. ఇవాళ బీఆర్ఎస్ ప్రభుత్వం వల్ల ఏంటంటే కాంగ్రెస్ క్యాండిడేట్ ఎప్పుడైతే డిక్లేర్ చేశారో బీఆర్ఎస్ వాళ్ళకి భయం పట్టుకుంది. అది ఇప్పుడు భారత రాష్ట్ర సమితి కాదు, భయం రాష్ట్ర సమితి. బీఆర్ఎస్ వాళ్ళు ఏం చేశారు చెప్తున్నారు, పది సంవత్సరంలో ఇప్పుడు పద పదేళ్ళు ఉన్నప్పుడు కేసీఆర్ మాజీ ముఖ్యమంత్రిగా తిరిగారు, తన సొంత బిడ్డనే చెప్పారు అవినీతి చేసిన బీఆర్ఎస్ వాళ్ళని. హరీష్ రావు చేసిన అవినీతి చెప్తున్నారు, కా కాళేశ్వరం చెప్తున్నారు, వాళ్ళ కాళేశ్వరం అవినీతి జరిగిందని లక్షల కోట్లు అప్పుండగానే రేవంత్ రెడ్డి గారు ఆయన సిస్టమేటిక్గా సంక్షేమ పథకాలు ఇస్తున్నాడు, ప్రభుత్వ ఉద్యోగాలకు జీ జీతాలు ఇస్తున్నారు. ఇలా చేస్తున్నారంటే ఇవాళ ప్రజల యొక్క ఇవాళ ఒకసారి ఏం చెప్పారు, ఇవాళ మనకు చెరువుల గురించి చాలా కబ్జా చేశారు బీఆర్ఎస్ ప్రభుత్వం, భూ కబ్జాని. మరి ఇవాళ మనకు హైడ్రా వచ్చింది. హైడ్రా వచ్చినప్పుడు రేవంత్ రెడ్డి గారిని చాలామంది విమర్శించారు, కానీ హైడ్రా రేవంత్ రెడ్డి గారిని తెలుసుకున్నారు ఇప్పుడు హైడ్రా అనేది అవసరం. మరి నవీన్ యాదవ్ గారు సేవలు అనేది ప్రజలు గమనించారు, విజయం అనేది వస్తుంది. కానీ కార్యకర్తలు ఈ పదిహేను రోజులు బాగా కష్టపడాలి. మనం బూత్ లెవెల్ ఏజెంట్లు డోర్ టు డోర్ వెళ్ళి మనం చేసిన పథకాలు, కా నవీనన్న సేవలు, కాంగ్రెస్ పథకాలు చెప్పి మనం భారీ మెజార్టీతో గెలిపిస్తామని గెలిపిస్తామని చెప్తున్నారు జూబ్లీహిల్స్. Thank you chairman Repala Venkateswarlu, star campaigner in all elections. Thank you.